31 జనవరి 2010 తర్వాత పదవి విరమణ పొందిన వారందరూ మరియు త్వరలో రిటైర్ కాబోయేవారు ఈ విషయాన్ని గమనించకపోతే తీవ్ర నష్టమే అండి. మనందరికీ ఒక విషయం తెలుసు. అదేంటంటే రిటైర్మెంట్ జరిగిన తర్వాత పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేయడానికి వీలు ఉంది. అందులో 40% వరకు కమ్యూట్ చేయవచ్చు. కమ్యూట్ చేసిన దానికి ఏకమొత్తంగా ఇచ్చేసి ఆ కమ్యూట్ చేసిన పెన్షన్ బేసిక్ పెన్షన్ నుండి తగ్గించి 15 సంవత్సరాల తర్వాత తిరిగి మన పెన్షన్లో కలుపుతారు. ఇది ఆనవాయితీ. అయితే 2010 PRC వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ని పెన్షన్ కమ్యూటెడ్ వాల్యూ తగ్గించారు. ఉదాహరణకు 2010 జనవరి 31 వరకు రిటైర్డ్ అయిన వారికి 1 రూపాయి కమ్యూట్ చేసేస్తే వాళ్ళకు కమ్యూటేషన్ చేసేసి ఒక 125 రూపాయలు కమ్యూటెడ్ వాల్యూ వచ్చేది. తదనంతరం అంటే ఫిబ్రవరి 2010 నుండి రిటైర్డ్ అయిన వారికి ఆ కమ్యూటెడ్ వాల్యూని తగ్గించి 8.371 into 12 అంటే 1 రూపాయి కమ్యూటెడ్ వాల్యూ 100 రూపాయల 452 వాల్యూ పైసల వాల్యూ నిర్ణయించింది. ఇక్కడ విషయం అందరూ గమనించాలి. జనవరి 31, 2010 వరకు రిటైర్డ్ అయిన వారికి 1 రూపాయి commuted value 10.46 into 12 equal to 125.52 paisa. Commute చేసినప్పుడు దాన్ని 15 సంవత్సరాల్లో రాబట్టేది. ఇప్పుడు అనగా 1 ఫిబ్రవరి 2010 తర్వాత రిటైర్డ్ అయిన వారికి commuted value 8.371 into 12 అంటే 100 రూపాయల 452 పైసలుగా నిర్ణయించబడింది. ఉదాహరణకు ఒక ఉద్యోగి 31 జనవరి 2010 నాడు రిటైర్మెంట్ పొంది 1000 రూపాయలను కమ్యూట్ చేస్తే అతనికి 1000 ఇంటూ 125.52 పైసలు ఈక్వల్ టు అంటే 1,25,000ను ఏకమొత్తంగా చెల్లించి బేసిక్ పెన్షన్ నుండి ప్రతి నెల 1000 రూపాయలను 15 సంవత్సరాల వరకు మినహాయించేవారు. అలాగే 28 ఫిబ్రవరి 2010 నాడు రిటైర్డ్ అయిన ఉద్యోగి 1000 రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి 1000 ఇంటూ 8.371 ఇంటూ 12 అంటే 1,00,452 రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. కమ్యూటెడ్ వాల్యూ తగ్గింది కాబట్టి రిస్టోరేషన్ పీరియడ్ కూడా అదే నిష్పత్తితో తగ్గించాలి. కానీ అలా లేదు. ఇప్పటికీ కూడా 15 సంవత్సరాల వరకు దాన్ని మినహాయిస్తూనే ఉన్నారు. ఉదాహరణకు 1,25,500ను 15 సంవత్సరాల్లో రికవరీ చేస్తే 1,00,452 రూపాయలను ఎంతకాలం అంటే మనం మ్యాథమెటిక్స్లో చూస్తే అది 12 సంవత్సరాలకే వస్తుంది. ఇప్పుడు 1,25,000 రూపాయలను 15 సంవత్సరాలు అయితే 1,00,452 రూపాయలు ఎంత కాలంలో మినహాయించాలంటే 12 సంవత్సరాలకే మనకు మినహాయించిన పెన్షన్ను మళ్ళీ పెన్షన్లో కలిపి పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలి. అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఈ 3 సంవత్సరాలు అనవసరంగా నష్టపోతున్నాము. కాబట్టి ఈ విషయంలో చాలా మంది చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ తగ్గింది, జీవన ప్రమాణం పెరిగింది, ఈ రకమైనటువంటి విషయాలు చెప్తున్నారు. కానీ నిజంగా జరిగింది ఏంటంటే కమ్యూటెడ్ వాల్యూ తగ్గింది. కమ్యూటేషన్ వాల్యూ ఒక 125.53 నుంచి 100.452కు కుదించబడింది. కాబట్టి 125 రూపాయలను 15 సంవత్సరాల్లో రాబడితే 100 రూపాయలు ఎంతకాలం రాబట్టాలని సాధారణమైన లాజిక్. ఈ లాజిక్ ప్రకారంగా చూస్తే ఖచ్చితంగా 12 సంవత్సరాలకే పునరుద్ధరించాలి.